ఏడు కోట్ల మంది వానరులు మహావీరులైనటువంటి వారు రామలక్ష్మణులతో కలిపి పడిపోయారు ఒక్క వానరుడంటే ఒక్క వానరుడు భూమిలో లేచి తిరుగుతున్నవాడు లేడు ఇంద్రజిత్ శక్తి తెలుసు కాబట్టి విభీషణుడు వెళ్ళిపోయాడు దొరకలేదు స్వామి హనుమ ఏ అస్త్రము చేత బంధింపబడదు కాబట్టి హనుమ ఒక్కరే ఉన్నాడు అందరిలో పెద్దవాడు బ్రహ్మ యొక్క అంశలో వచ్చినవాడు వాడు జాంబవంతుడు నేల మీద పడిపోయి ఉన్నాడు విభీషణుడు కాగడా పట్టుకుని అడిగాడు తాత కుశలమేనా అని అడిగాడు వానరులలో శ్రేష్ఠుడైన హనుమ బ్రతికి ఉన్నారా అని అడిగాడు జంబవంతుడు విభీషణుడు అన్నాడు తాత నువ్వు అడగవలసినది రామలక్ష్మణులు కుశలముగా ఉన్నారా అని అడగాలి హనుమ కుశలముగా ఉన్నారా అని అడిగారేం తాత అని అడిగారు మొత్తం వానరులు రామలక్ష్మణులతో కలిసి పడిపోయినా కూడా నష్టం లేదు హనుమ ఒక్కరు బ్రతికి ఉంటే మళ్ళీ అందరూ బ్రతుకుతారు అందరూ బ్రతికి ఉన్నారు హనుమ ఒక్కరు పడిపోతే బ్రతికి ఉన్న వీళ్ళందరూ పడిపోతారు అందుకే నేను హనుమ బ్రతికి ఉన్నారా అని అడుగుతున్నాను ఊంగి జంబవంతుడి పాదములు పట్టుకని తాతా హనుమని కుశిలం అడుగుతున్నాడు నమస్కరించుతున్నాడు అన్నారు కైలాసము పక్కన వృషభము అనబడేటటువంటి పర్వతం ఉంది అక్కడ పరమశివుడు తన యొక్క త్రిశూలాన్ని ధనస్సుని నిలబెడతాడు అక్కడే ఆదిశేషుడు ఉంటాడు రెండు పర్వతముల మధ్యలో ఓషధీ పర్వతం ఉంది ఆ ఓషధీ పర్వతంలో నాలుగు ఓషధులు ఉన్నాయి మృత సంజీవని విశల్యకరణి సువర్ణకరణి సంధానకరణి అని నాలుగు ఉన్నాయి ఆ నాలుగు ఓషధులు తీసుకురావాలి నువ్వు వెంటనే ఆ ఓషధులు తీసుకొస్తే వానరులు బ్రతుకుతారు యలుదేరి కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళిపోయారు ఈ స్థానములన్నీ చూశారు వృషభ పర్వతం దగ్గరికి వెళ్లారు రెండు పర్వతాల మధ్యలో ఓషధీ పర్వతాన్ని చూశారు ఓషధీ పర్వతం హనుమ వస్తున్నారు తీసుకెళ్లిపోతారని కనపడకుండా వాటిని దాచింది నా స్వామి అయినటువంటి రామచంద్రమూర్తి కార్యానికి పనికి రాకుండా ఓషధుల్ని దాస్తావానని ఆ సంజీవని పర్వతాన్నంతటిని పెల్లగించి చేత్తో పట్టుకుని ఆకాశ మార్గంలో కించిత్ శ్రమపడకుండా కాంచన వంక ఉన్నటువంటి దక్షిణ తీరానికి చేరి యుద్దభూమిలో దింపారు